కీర్తనలు 6వ అధ్యాయము 6వ వచనం ఒకసారి చదువుదామండి.
నేను మూలుగుచు అలసి ఉన్నాను.
చదవండి.
ప్రతి రాత్రియు కన్నీరు
ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను.
నా పరుపు తేట చేయుచున్నాను. నా కన్నీళ్ల చేత
నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవచ్చున్నది.
నా పడక కొట్టుకొని పోవుచున్నది.
హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఆయన ఏమి చేస్తున్నాడంటే మూలుగుతూ అలసిపోయి ఉన్నాడండి. మనము ప్రార్థన చేస్తే మనం ఎన్నోసార్లు చెప్పుకుంటూ ఉంటాము, పరిశుద్ధాత్ముడు ఎలాగున సహాయం చేస్తాడంటే ఇక్కడ దావీదు గారికి కూడా పరిశుద్ధాత్ముడే సహాయం చేశాడండి. మూలుగులతో, ఉచ్చరింప శక్యము కాని భాషలతో పరిశుద్ధాత్ముడు ప్రేరేపించి ప్రార్థన చేపిస్తాడు. ఇక్కడ దావీదు గారిని కూడా దేవుడికి మొర్ర పెడుతున్నాడు. ఎలాగున మొర్ర పెడుతున్నాడంటే ఆయన మూలుగుచున్నాడు. మాటల తర్వాత మనకు వచ్చే ప్రార్థన ఏమిటంటే మూలుగుడే. మూలుగుతో ప్రార్థన చేస్తాము. అలసిపోయి సొలిసిపోయి మన చెమట రక్తముగా మారే విధముగా ఎవరైతే ప్రార్థన చేస్తారో వారందరి ప్రార్థనలను దేవుడు సఫలపరిచేవాడై ఉన్నాడండి. హల్లెలూయా. ఆయన ఏమి చేస్తున్నాడంటే ఒక రాత్రి కాదండి, ఆయన పాపము చేసి ప్రతి రాత్రి కూడా ఒక రాత్రి ఆనందం కోసము, ఒక రాత్రి పడక కోసము, ఒక రాత్రి సుఖము కోసము ఆయన చేసిన తప్పులన్నిటినీ ప్రతి రాత్రి కూడా ఆయన ఏమి చేస్తున్నాడంటే కన్నీరు విడిచుచు నా పరుపు తేలా చేయుచున్నాను, నా కన్నీరు చేత నా పడక కొట్టుకొని పోవుచున్నదండి. మనకు వరదలు వచ్చినప్పుడు ఎలాగునా నీళ్ళల్లో ఇంట్లోని వస్తువులన్నీ ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాయన్నీ కొట్టుకుని వెళ్ళిపోయి ఉన్నాయో, మంచాలు కానీ లేదంటే ఇంట్లో సామాను కానీ అన్నీ కూడా బయటికి వచ్చేసి పాత్రలు కానీ కొట్టుకుని వెళ్ళిపోయి మనం రోడ్ల మీద చాలా చూసి ఉన్నామండి. అవి వరద వచ్చినప్పుడు వెళ్ళింది. కానీ దావీదు గారు దేవునితో మాట్లాడుచున్నప్పుడు ఎలాగునా ఆయన మొరపెట్టుచున్నాడంటే కన్నీరు చేత ఆయన ఏడుస్తుంటే ఆ కన్నీరు గదిలో ఆయన పరుపు తేలి ఆడే విధముగా మారిపోయే విధముగా ఉండి ఉన్నదండి. హల్లెలూయా. అలాగున మనము కూడా ప్రార్థన చేస్తే మీకు ఉచితంగానే వస్తాయా కన్నీళ్ళు, లేదంటే ఏమన్నా
ఏదైనా రోగం వస్తేనే,
రోగం వస్తే, బాధ కలిగితే, కావలసినప్పుడు అవసరానికి కన్నీళ్ళు వస్తూ ఉంటాయి.
ఎంతైనా వస్తాయి.
కానీ మనము చేయవలసినది ప్రతి రాత్రియు కన్నీరు విడవాలండి. ఎందుకని అంటే ఆయన ప్రసన్నతను చూడాలని ఆశ కలిగి ఉండాలి. మన ప్రాణం.